Friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. జయనందన్ శ్రీనివాస్ లక్ష్మి దగ్గరికి వెళ్ళి మీరు ఏమీ అనుకోకపోతే జానుని బయటికి తీసుకెళ్తానని చెప్పి అడుగుతూ ఉంటాడు. శ్రీనివాస్ లక్ష్మి ఇద్దరు కూడా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటే, ఒక్క నిమిషం ఆగండి అమ్మా నాన్న, జానుని అలా సరదాగా బయటికి తీసుకెళ్తా అంటున్నారు, తీసుకెళ్ళనివ్వండి అని తులసి చెప్తూ ఉంటుంది. సరే బాబు తీసుకెళ్ళండి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక వాళ్ళు బయటికి వెళ్తా అంటుంటే ఇక్కడ ఎందుకు వెళ్దాం పదండి అని చెప్పి బామ్మ చెప్పడంతో అందరూ కూడా లోపలికి వెళ్ళిపోతారు. లోపు జాను విశ్వ ఇచ్చిన చీర కట్టుకుని మెల్లగా బయటికి వస్తుంది. జయనందన్ జానుని చీరలో చూసి సంతోషపడుతూ జాను మీద చేయి వేస్తాడు. ఇదంతా కూడా విశ్వ దూరం నుంచే చూస్తూ ఉంటాడు. ఒరే మామ, జానుని ఆ జైగాడు బయటికి తీసుకెళ్తున్నాడు, జానుకి ఏదైనా ప్రమాదం తలపెడతాడేమోరా అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ విశ్వాకి చెప్తూ ఉంటారు కూడా. ఆ జైగాన్ని ఫాలో అవుదామరా అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ చెప్తూ ఉంటే వద్దులేరా అని విశ్వ అంటాడు. లేదురా మామ, ఫాలో అవ్వాల్సిందే అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ జయనందన్ జాను వెళ్తున్న కారు వెనకే ఫాలో అవుతూ ఉంటారు. జాను కోసం ఇంత సర్ప్రైజ్గా బర్త్డే సెలబ్రేట్ చేయాల్సిన అవసరం మాత్రమే ఉంది. కాకుండా ఇంకెవరు జానుకి బర్త్డే సెలబ్రేషన్ చేయాలనుకున్నారు? జానుకి తెలియకుండా జానుని ఎవరైనా ప్రేమిస్తున్నారా, లేకపోతే జానుకి తెలిసే జానుని ఎవరైనా ప్రేమిస్తున్నారా అని జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇప్పుడు ఆ విషయం గురించి ఆలోచిస్తే జానుతో మాట్లాడుకుంటా ఎందుకు టైం వేస్ట్ చేయాలి, ఇప్పుడు సరదాగా జానుతో గడపాలి, జానుకి తీసుకొచ్చిన డైమండ్ రింగ్ ప్రజెంట్ చేయాలి అని చెప్పి జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. జాను ఏంటి ఏం మాట్లాడట్లేదు అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. మీరే ఏమైనా చెప్పండి సార్ అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. బర్త్డే సెలబ్రేట్ చేసినందుకు హ్యాపీగా ఉన్నావా అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. పుట్టిన తర్వాత బర్త్డేని ఇంత గ్రాండ్గా ఎప్పుడూ సెలబ్రేట్ చేసుకోలేదండి అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. తెలుసు జాను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. ఇక జయనందన్ జానుతో మాట్లాడుతూ ఒక్కసారిగా కారు అద్దంలో చూస్తాడు. కారు అద్దంలో విశ్వ కనిపిస్తూ ఉంటాడు. ఇదేంటి విశ్వగాడు ఫాలో అవుతున్నాడు అంటే జానుకి బర్త్డే సెలబ్రేట్ చేసింది విశ్వగాడా? విశ్వగాడి మనసులో జాను ఉందా? జాను విశ్వ ఇద్దరు ప్రేమలో ఉన్నారా, లేకపోతే విశ్వ ఒక్కడే జానుని ప్రేమిస్తున్నాడా అని జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. జానుకి మధ్యలో ఎవరు వచ్చినా వాళ్ళను బ్రతకనివ్వను, వాళ్ళను పైలోకానికి పంపిస్తాను అని జయనందన్ మనసులో అనుకుని కారుని అటు ఇటు తిప్పుతూ ఉంటాడు. వెనుక వస్తున్న విశ్వాకి కారు అటు ఇటు తిప్పడం వల్ల బైక్ బోల్తా కొట్టి కింద పడిపోతాడు. ఇక విశ్వాకి దెబ్బలు తగులుతాయి. ఒరే మామ, ఆ జయనందన్ గాడు వెనకాల వస్తుంది చూసి కావాలని ఇలా చేశాడురా అని విశ్వ ఫ్రెండ్స్ విశ్వాకి చెప్తూ ఉంటారు. పదరా మామ, ముందు హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకుందాం అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ విశ్వాకి చెప్తూ ఉంటే, మనసుకైన గాయంతో పోలిస్తే ఇవి పెద్ద గాయాలు కాదులేరా అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. మనసులో ఉన్న ప్రేమను జానుకు చెప్పట్లేదు.
మరి జానుకి మనసులో ఉన్న ప్రేమ ఎలా తెలుస్తుందిరా? చేతులారా జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుంటున్నావురా మామ అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ విశ్వాకి చెప్తూ ఉంటారు. సరేరా త్వరగా లే, ఆ జైగాడు జానుని ఎక్కడికైనా తీసుకెళ్ళి ఇబ్బంది పెడతాడేమో, ఫాలో అవ్వాలి అని విశ్వ ఫ్రెండ్స్ చెప్తూ ఉంటే, వద్దురా మామ, ఆ జైగాడు జానుని ఏం చేయడు, ఎందుకంటే జాను దృష్టిలో పెళ్ళయ్యేవాడుకు వాడు మంచివాడు అనిపించుకోవాలి కాబట్టి అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు జయనందన్ కారులో వెళ్తూ ఉంటాడు. ఎక్కడికి వెళ్తున్నాం సార్ అని చెప్పి జాహ్నవి అడుగుతూ ఉంటుంది. ఏదైనా రెస్టారెంట్కి వెళ్దామా జాను అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. సమయంలోనా అని చెప్పి జాహ్నవి అడుగుతూ ఉంటుంది. అయితే ఎక్కడికి వెళ్దాం జాను, పబ్బుకు వస్తావా అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. పబ్బుకా అయితే ఎప్పుడు వెళ్ళలేదు అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. సరే జాను అని చెప్పి జయనందన్ సడన్గా కారు ఆఫ్ చేస్తాడు. కారు దిగుతాడు. ఇక జాహ్నవి కూడా కారు దిగుతుంది. ఏంటి సార్ సడన్గా కారు ఆఫ్ చేశారు, కారు దిగారు అని చెప్పి జాహ్నవి అడుగుతూ ఉంటుంది. ఇక జయనందన్ మోకాళ్ళ మీద కూర్చుని I love you Janu అని చెప్పి గట్టిగా అరుస్తాడు. Thank you thank you so much sir అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. తను తీసుకొచ్చిన డైమండ్ రింగ్ను జాను చేతికి పెట్టి జాను ప్రేమ మాత్రమే సొంతం కావాలి అని చెప్పి చెప్తూ ఉంటే, ఏంటి సార్ అలా మాట్లాడుతున్నారు అని జాహ్నవి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు జాను, నువ్వు ఎవరిని ప్రేమించలేదు కదా అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. ఎవరిని ప్రేమించలేదు సార్, ప్రేమిస్తే వాళ్ళనే చేసుకుంటానని చెప్తాను కానీ అమ్మా నాన్న చూసిన సంబంధం చేసుకుంటానని ఎందుకు చెప్తాను అని జాహ్నవి అంటూ ఉంటాడు.
ఏం లేదు జాను, దొక పిచ్చి ప్రేమ, నువ్వు మాత్రమే దక్కాలి, మాత్రమే సొంతం అవ్వాలన్నది జయనందన్ చెప్తూ ఉంటాడు. మీకే సొంతం సార్, ప్రేమ మీకే సొంతం సార్ అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నాను జాను అని జయనందన్ చెప్తూ ఉంటాడు. అయితే ఆ విశ్వగాడు జానుని ప్రేమిస్తున్నట్టున్నాడు, విశ్వానే అదంతా చేసినట్టున్నాడు, ఆ విశ్వగాడికి బాగానే దెబ్బలు తగులుంటాయిలే అని జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు సిద్ధు తన ఫ్రెండ్స్తో కలిసి బయటికి వస్తాడు. అప్పుడే ఒక అమ్మాయి సార్ సార్ రోజా పూలు కొనండి సార్ అని చెప్పి దగ్గరికి వస్తుంది. ఇక సిద్ధు రోజా పూలు తీసుకుంటాడు. పూలు ఎందుకు తీసుకున్నావు అన్నా అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు. కళ్యాణి కనిపిస్తే కళ్యాణికి ప్రపోజ్ చేస్తానని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఎప్పుడన్నా అని సిద్ధు ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటే మంచి సమయం చూసి అని సిద్ధు చెప్తూ ఉంటాడు. అన్నా అయితే వదిన నీకు ఎదురుగానే ఉందన్నా, వెళ్ళి వదినకు లవ్ ప్రపోజ్ చెయ్యన్నా అని చెప్పి సిద్ధుకి తన ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. ఇక సిద్ధు టెన్షన్ పడుతూ తులసి దగ్గరికి వెళ్తాడు. తులసి ఆటో కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. సిద్ధు ధైర్యం తెచ్చుకుంటాడు. కళ్యాణి కళ్ళలోకి చూసి మనసులో ఉన్న ప్రేమను చెప్పలేవను, వెనక్కి తిరిగి చెప్దాం అని సిద్ధు మనసులో అనుకుని ధైర్యంగా మనసులో ఉన్నది చెప్తున్నాను. నిన్ను ప్రేమిస్తున్నాను కళ్యాణి, నిన్నే పెళ్లి చేసుకుంటాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక సిద్ధు చెప్పి వెనక్కి తిరిగేసరికి తులసి ఆటోలో వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక సిద్ధుకి ఎదురుగా కనిష్క ఉంటుంది. కనిష్క సిద్ధు లవ్ ప్రపోజ్ చేయడం చూసి, సిద్ధు మనసులో పైన ఇంత ప్రేమ ఉందా, నువ్వు విషయం ముందే చెప్పుంటే పాటికి మన పెళ్ళి కూడా అయిపోయేది. ఇప్పుడే పేరెంట్స్కి ప్రేమ గురించి చెప్పి ఇద్దరికి పెళ్లి చేయమని చెప్తాను అని కనిష్క రోజా పువ్వు తీసుకుని అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఒరే ఏంట్రా ఇలా జరిగింది, కళ్యాణికి లవ్ ప్రపోజ్ చేస్తుంటే ఈ కనిష్క ఎక్కడి నుంచి వచ్చిందిరా, కనిష్క వెళ్ళి అందరికీ చెప్తే కనిష్కకు పెళ్లి ఏర్పాట్లు చేస్తారు అని సిద్ధు టెన్షన్ పడుతూ ఉంటాడు. అన్నా ఇక చేసేది ఏం లేదు, వదిన గురించి ఇంట్లో అందరికీ చెప్పడమే కరెక్ట్ అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ సిద్ధుకి చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు కనిష్క వాళ్ళ నాన్న మునుస్వామికి ఫోన్ చేసి సిద్ధు I love you చెప్పాడు, పెళ్లి చేసుకుంటానని చెప్పాడు అని చెప్పి చెప్తూ ఉంటే, ఎంత మంచి వార్త చెప్పావు, రోజు కోసమే కదమ్మా ఎదురు చూస్తుంది, వెంటనే పెళ్లి పనులు మొదలు పెట్టేద్దాం అని మునుస్వామి చెప్తూ ఉంటాడు. ఇక మునుస్వామి బసవరాజుకు ఫోన్ చేసి, బసవ నీ కొడుకు కూతురికి I love you చెప్పేశాడంట, వాళ్ళిద్దరికీ వెంటనే నిశ్చితార్థం చేసేసి పెళ్లి ముహూర్తాలు పెట్టిద్దాం, కొడుకు చాలా ఫాస్ట్గా ఉన్నాడు అని మునుస్వామి చెప్తూ ఉంటే, నిజమా మునుస్వామి గారు అని చెప్పి అంటూ ఉంటే, ఇంకా మునుస్వామి గారు అంటావేంటి, బావగారు అని పిలువు అని చెప్పి మునుస్వామి అంటూ ఉంటాడు. నిజమా బావగారు, చాలా మంచి శుభవార్త చెప్పారు, ఇప్పుడే పంతులు గారిని కనుక్కుని మంచి ముహూర్తం పెట్టిస్తాను అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇక బసవరాజు ఫోన్ కట్ చేయగానే నీలిమ వచ్చి ఎవరికి మంచి ముహూర్తం పెట్టిస్తా అంటున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సిద్ధు కనిష్కకు I love you చెప్పాడంట, ఇప్పుడే మునుస్వామి ఫోన్ చేశాడు, కనిష్కకు సిద్ధుకి నిశ్చితార్థం ఏర్పాటు చేయమంటున్నాడు, అదే పంతులు గారితో మాట్లాడాలి అని చెప్పి బసవరాజు కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటే కనిష్క ఇదేంటి సిద్ధు వేరే అమ్మాయిని ప్రేమించా అన్నాడు, కనిష్కకు ఎలా లవ్ ప్రపోజ్ చేసుంటాడు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. సిద్ధు వస్తేనే అసలు విషయం ఏంటన్నది తెలుస్తుంది అని నీలిమ మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు బసవరాజు మునుస్వామి ఇద్దరు కూడా పంతులు గారికి ఫోన్ చేస్తారు. అమ్మాయి కనిష్కకు బసవరాజు కొడుకు సిద్ధుకి పెళ్లి చేయాలనుకుంటున్నాము, మంచి ముహూర్తం చూస్తే నిశ్చితార్థం చేద్దామని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. మీరు ఇరువురికి సమ్మతమే అయితే గనక రోజే నిశ్చితార్థం పెట్టుకోండి అని పంతులు గారు చెప్తారు. ఏమంటున్నారు పంతులు గారు అని మునుస్వామి అంటూ ఉంటారు. రోజు దివ్యమైన ముహూర్తం ఉంది, ఇది పదిహేను సంవత్సరాలకు ఒక రోజు వస్తుంది, అలాంటిది ముహూర్తంలో నిశ్చితార్థం చేసుకుంటే ఆ జంట కలకాలం సంతోషంగా ఉంటారని పంతులు గారు చెప్పడంతో, మీరు ఇంత మంచి ముహూర్తం చెప్తే కాదంటామో పంతులు గారు, రోజు సాయంత్రమే కనిష్కకు బసవరాజు గారి అబ్బాయి సిద్ధుకి నిశ్చితార్థం మీరే దగ్గరుండి నిశ్చితార్థం జరిపించాలి అని మునుస్వామి పంతులు గారికి చెప్తూ ఉంటారు. సరే మునుస్వామి గారు, మీ ఇంట్లో నిశ్చితార్థం అంటే రాకుండా ఉంటానా అని పంతులు గారు అంటారు. సాయంత్రం ఐదు గంటలకు మీ ఇంటి ముందు ఉంటాను అని పంతులు గారు ఫోన్ కట్ చేస్తారు. ఇక బసవరాజు చాలా సంతోషంతో, ఒరే సిద్ధు త్వరగా ఇంటికి రారా అని చెప్పి ఫోన్ చేస్తాడు. ఇదేంటి నాన్న ఇంటికి రమ్మని ఫోన్ చేస్తున్నాడు, సిద్ధు టెన్షన్ పడుతూ ఉంటే వెళ్ళన్నా వెళ్ళి వదిన గురించి అందరికీ చెప్పు అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. ఇక సిద్ధు ఇంటికి బయలుదేరతాడు. బసవరాజు సిద్ధుని చూడగానే ఒరే సిద్ధు, ఎంత గొప్ప శుభవార్త విన్నానో తెలుసా అని చెప్పి అంటూ ఉంటే ఏంటి నాన్న అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. నీ రాజకీయ భవిష్యత్తు ముందు ముందు చాలా బాగుండబోతుందిరా. మునుస్వామి కూతురికి నువ్వు I love you చెప్పావంట కదా. మునుస్వామి కూతురు వెంటనే నిశ్చితార్థం చేయమని చెప్పి మునుస్వామికి ఫోన్ చేసిందంట. పంతులు గారికి ఫోన్ చేస్తే పదిహేను సంవత్సరాలకు ఒకరోజు వచ్చే మంచి రోజంట. రోజు సాయంత్రం నీకు కనిష్కకు నిశ్చితార్థం ఏర్పాట్లు చేస్తాము అని సిద్ధుకి బసవరాజు చెప్తూ ఉంటే నాన్న చెప్పేది ఒకసారి వినండి అని చెప్పి సిద్ధు అంటాడు. ఏంటో చెప్పు సిద్ధు అని బసవరాజు అంటూ ఉంటే ఇంతలో పార్టీ వాళ్ళు వస్తారు, సిద్ధు తర్వాత మాట్లాడతాను, ఇప్పుడు నువ్వు వెళ్ళి నిశ్చితార్థానికి రెడీ అవ్వు అని బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇక సిద్ధు టెన్షన్ పడుతూ రూమ్లోకి వెళ్తాడు. నీలిమ సిద్ధు దగ్గరకు వచ్చి ఏంటయ్యా సిద్ధు, వేరే అమ్మాయిని ప్రేమించానని కనిష్కను పెళ్లి చేసుకుంటా అన్నావంట అని చెప్పి అడుగుతూ ఉంటే అసలే టెన్షన్లో ఉన్నాను, ఇంకా నువ్వు ఇరిటేట్ చేయకూడదునా, ఇక్కడి నుంచి వెళ్ళు అని సిద్ధు అంటాడు. ఇక నీలిమ ఏం మాట్లాడకుండా బయటకు వచ్చేస్తుంది. ఇక మరోవైపు మునుస్వామి కుటుంబం నిశ్చితార్థం కోసమని రెడీ అయ్యి బసవరాజు ఇంటికి వస్తారు. ఇక కనిష్కను చూసి బసవరాజు కుటుంబ సభ్యులంతా కూడా సంతోషపడుతూ ఉంటారు. ఇక కనిష్క సిద్ధు ఎక్కడున్నాడు అని చెప్పి బసవరాజుని అడుగుతూ ఉంటే పైన రూమ్లో ఉన్నాడమ్మా, వచ్చే వరకు ఆగు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఒరే సిద్ధు, కనిష్క వాళ్ళు రెడీ అయ్యి వచ్చారా, నువ్వు కూడా త్వరగా రెడీ అయ్యి కిందికి రా అని చెప్పి సిద్ధు వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంది. ఇక సిద్ధు రెడీ అయ్యి కిందికి వస్తాడు. అదిగో అల్లుడు కూడా వస్తున్నాడు. పంతులు గారు నిశ్చితార్థం మొదలు పెట్టండి అని మునుస్వామి చెప్తూ ఉంటాడు. అమ్మాయి అబ్బాయిని తీసుకొచ్చి ఇలా కూర్చోబెట్టండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. నాన్న మీతో కాస్త మాట్లాడాలి అని సిద్ధు చెప్తూ ఉంటాడు. తర్వాత మాట్లాడుకుందాంలే సిద్ధు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.